నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha homeopathy. ఈ రోజు రేపు మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎవరైతే వర్కింగ్ ఎక్కువ ఉంటారో వాళ్ళలో ఎక్కువ రావడం అంటే మన వెన్నపూసల సమస్యలు. సో మన వెన్నపూసలు మన కన్వీనియన్స్ కోసం మనది upper back, middle back, lower back అని డివైడ్ చేసుకుంటాము. సో ఇప్పుడు మనకు అప్పర్ అంటే మన సర్వైకల్ వర్టిబ్రాస్, ఇక్కడ వచ్చేది మన మెడకి వచ్చే ఎక్కువ ప్రాబ్లం అంటే సర్వైకల్ స్పాండిలోసిస్. స్పాండిలోసిస్ అంటే మనకు బేసికలీ ఇక్కడ ఏమవుతుందంటే మన నరం అయితే ఏమైతే ఉంటుంది అది ఒత్తిడికి గురి అవుతుంది. సో ఒత్తిడికి గురి అయినప్పుడు మనకు ఫస్ట్ పెయిన్ ఉంటుంది, నొప్పి అనేది నెక్ నుంచి ఈ ఆర్మ్స్ వరకు వస్తుంటుంది, తర్వాత మొత్తం చేయికి లాగడము మొదలు పెడుతుంది. సో ఇప్పుడు మనకు ఎక్కువ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా ఉండాలి, రొటీన్ ఎట్లా షెడ్యూల్ చేయాలని తెలుసుకుందాం. సో సర్వైకల్ స్పాండిలోసిస్ ఎక్కువ ఉంది అంటే కనుక మనకు బేసికలీ ఫస్ట్ మీ స్లీపింగ్ ప్యాటర్న్ పిల్లోస్ అయితే ఏముంటుంది అది కరెక్ట్గా పెట్టుకోవాలి. అంటే హై లెవెల్స్లో మనం పెట్టుకుంటే కరెక్ట్గా ఉండదు. సో ఎప్పుడైనా మన సర్వైకల్ వర్టిబ్రాస్ స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది. మీరు పడుకున్నప్పుడు పిల్లో ఎక్కువ హైట్లో పెట్టుకున్నారంటే మొత్తం నర్వస్ సిస్టమ్ రెస్ట్కి రాదు. కాబట్టి కొంచెం లెస్ హైటెడ్ అంటే ఒక చిన్న చాదర్ కానీ ఏదైనా ఉంటుంది దాన్ని పెట్టుకొని పడుకోండి. లేదంటే సర్వైకల్ స్పెషల్ పిల్లోస్ ఉంటుంది, అవి యూస్ చేస్తే చాలా మంచిగా మీకు రిజల్ట్స్ ఉంటుంది. నెక్స్ట్ ఫుడ్ డయట్లో మీరు కొన్ని ఫుడ్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. Anti oxidants, nerve strengthening, మళ్ళీ మనకి ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటుంది దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి కొన్ని ఫ్రూట్స్, నెక్స్ట్ మెగ్నీషియం, మళ్ళీ కాల్షియం అలాంటి ఫుడ్స్ మనకు లైక్ బనానాస్లో ఉంటుంది మనకు ఎక్కువ మెగ్నీషియము. ఓకే, సో ఈ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మీకు నర్వ్స్ అనేది మంచిగా స్ట్రెంగ్తన్ అవుతుంది. మన డిస్క్ కూడా ఏదైతే ఉంటుంది ఆ డిస్క్ డీజనరేషన్ కానీ డిస్క్ బల్జ్ కానీ ఉన్నది కూడా తగ్గుతుంది. సో డిస్క్కి వీటికి మనకు కొంచెం రీజనరేషన్కి కావాల్సిన ఫుడ్స్ అంటే berries like strawberries, blueberries, then oranges, ఇలాంటి ఫుడ్ కూడా మీరు యాడ్ చేసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు మొబైల్ గెజెట్స్ ఎవరైతే ఎక్కువ చూస్తూ ఉంటారో గెజెట్స్ స్క్రీనింగ్ టైమ్స్ మీరు స్క్రీన్ చూసేది అయితే కరెక్ట్ ఒక యాంగిల్ స్ట్రైట్గా మొబైల్ పెట్టుకొని చూస్తే మీకు మంచిగా దానిపైన ప్రెషర్, లేదంటే మీరు ఇట్లయితే 45 డిగ్రీస్ నుంచి ఎక్కువ వంగుతారు, నెక్ పెయిన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం స్ట్రైట్లో కూర్చొని మొబైల్ స్ట్రైట్ పెట్టుకుని చూడడము స్టార్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు లంబార్ స్పాండిలోసిస్. లంబార్ స్పాండిలోసిస్ అనేది మనము లోవర్ బ్యాక్లా మన లంబార్ వర్టిబ్రాస్కి వచ్చే ప్రాబ్లం. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మన whole upper body weight problem ఏమైతే ఉంటుంది, వెయిట్ మొత్తం కిందనే పడుతుంటుంది. మనం ఎక్కువసేపు కూర్చొని పని చేసేవాళ్ళు, ఓకే, సిస్టమ్ వర్క్స్ చేసేవాళ్ళు, లేదంటే జర్నీ చేసే టైంలో మనము టూ వీలర్స్లా కానీ కరెక్ట్గా సపోర్ట్ లేక ఎక్కువ నడపడం వల్ల ఈ లంబర్ స్పాండిలోసిస్ అనేది మనకు కనిపిస్తుంది. సో దీనికి మనకు కొన్ని జాగ్రత్తలు అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హంప్స్ ఉన్నప్పుడు ఏదైనా ఉన్నప్పుడు ఎక్కువ స్పీడ్ వెళ్ళకుండా కొంచెం స్పీడ్ మెయింటైన్ చేసుకోవాలి. దీంతో పాటు మనకు ఫుడ్ వైజ్ అయితే you can have lots of fruits ఇక్కడ. ఓకే, సో ఫ్రూట్స్తో పాటు dry fruits. So dry fruits ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడు మనకు ఎక్కువ మన నర్వ్స్ అన్ని రీజనరేషన్కి, గ్రోత్కి, స్టిమ్యులస్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని లాంగ్ టర్మ్ ఎక్సర్సైజెస్ ఉంటాయన్నమాట. సో పెయిన్ ఎక్కువ ఉంది అంటే కనుక మీరు ఆ ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేయాలి. సో ఎన్ని రోజులు అని అంటే మన మజిల్స్ స్ట్రెంథనింగ్, మజిల్స్ ఇవన్నీ స్ట్రెంగ్తన్ చేయాలంటే కొన్ని రోజుల వరకు మనము ఇవన్నీ చేయాల్సిందే. ఓకే, సో ఇక్కడ మనకు ఏది ఉంది, ఎంతవరకు కంప్రెస్ అయ్యింది, దాన్ని బట్టి మనము చెప్పగలుగుతాము. సో రికరెంట్గా రాకుండా ఉండాలంటే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అనేది చేయాలి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంకా కొన్ని ఫుడ్స్ అంటే లైక్ ఇప్పుడు మనం మెగ్నీషియం అనేది ఎక్కువ మనకు స్వీట్ పొటాటోస్లో ఉంటుంది. ఇప్పుడు సీజనల్ ఈవెన్ వింటర్లో మనకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఒక వీక్లీ వన్స్ స్వీట్ పొటాటోస్ తీసుకుంటే మనకు మెగ్నీషియం ఎక్కువ సపోర్టివ్గా మంచిగా పనిచేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్లో any dry fruits like almonds కానీ పిస్తాస్ కానీ ఇలాంటివి తీసుకోండి. నెక్స్ట్ మిల్క్ తీసుకోండి. ఓకే, సో బటర్ మిల్క్ తీసుకోండి. ఇవన్నీ తీసుకుంటూ మంచిగా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటుంటే మీకు రిలీఫ్ అనేది ఉంటుంది, మంచి రిజల్ట్స్ ఉంటుంది. Thank you.